Welcome to dot news. నేను ప్రియాంక. చిత్తూరు నియోజకవర్గం ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోట. అయితే రాను రాను చిత్తూరుపై కాంగ్రెస్ ప్రభావం తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఏపీలో మొత్తానికి కాంగ్రెస్ కనుమరుగు కావడంతో వైసీపీకి కంచుకోటగా మారుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు టీడీపీ అభ్యర్థి ఏఎస్ మనోహర్ పై దాదాపు నలభై వేల మెజారిటీతో గెలిచారు. వైసీపీ తరపున బరిలోకి దిగిన ఆరణి శ్రీనివాసులకు తొంభై ఒక్క వేల రెండు వందల ఆరు ఓట్లొచ్చాయి. అయితే ప్రత్యర్థి ఏఎస్ మనోహర్ కు కేవలం యాభై ఒక్క వేల రెండు వందల ముప్పై ఎనిమిది మాత్రమే పడ్డాయి. దీంతో వైసీపీ భారీ మెజారిటీతో గెలిచింది. పంతొమ్మిది వందల యాభై ఐదు ఎన్నికల్లో చిత్తూరు ఎమ్మెల్యేగా పి చిన్నమ్మరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల అరవై రెండు స్వతంత్రంగా పోటీ చేసిన సిడి నాయుడు విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థులుగా బరిలోకి దిగిన సిడి నాయుడు, డి ఆంజనేయులు నాయుడు గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనతా పార్టీ అభ్యర్థిగా ఎన్పి వెంకటేశ్వర చౌదరి విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఝాన్సీ లక్ష్మి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన గోపీనాథన్ విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో మరోసారి స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. సికే జయచంద్రారెడ్డి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగిన సికే జయచంద్రారెడ్డిని విజయం వరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం తొలిసారి టీడీపీ అభ్యర్థి ఏఎస్ మనోహర్ గెలిచారు. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన ఆరణి శ్రీనివాసులు ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థి సీకే బాబు ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. తదనంతర పరిణామాలతో ఆరణి శ్రీనివాసులు వైసీపీ గూటికి చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి పోటీ చేసిన ఆరణి శ్రీనివాసులు టీడీపీ అభ్యర్థి డీకే సత్యప్రభ చేతిలో పరాజయం పాలయ్యారు. టీడీపీ అభ్యర్థి సత్యప్రభకు డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై ఓట్లు రాగా ఆరణి శ్రీనివాసులకు మాత్రం అరవై ఆరు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు వచ్చాయి. దీంతో దాదాపు ఏడు వేల ఓట్లతో పరాజయం చెందారు. అయితే ఓటమి తర్వాత కూడా ఆరణి శ్రీనివాసులు ప్రజాక్షేత్రంలోనే ఉన్నారు. అనునిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ వచ్చారు. శ్రీనివాసులు పనితీరును గుర్తించిన జగన్ మరోసారి అవకాశం ఇవ్వడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సత్తా చాటారు. వచ్చే ఎన్నికలకు ఇన్ఛార్జీలను ప్రకటిస్తూ వస్తున్న జగన్ చిత్తూరు సమన్వయకర్త విజయానందరెడ్డిని ప్రకటించారు. ఇక చిత్తూరు ఇన్ఛార్జి బాధ్యతలను మరోసారి ఆరణి శ్రీనివాసులకే అప్పగించారు. ఇక శ్రీనివాసులు, విజయానందరెడ్డి ప్రజల్లోకి వెళ్లి చురుకుగా పనిచేస్తున్నారు. ఈసారి కూడా చిత్తూరులో వైసీపీ జెండా ఎగరడం ఖాయమని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రతిపక్ష టీడీపీ మాత్రం ఇక్కడ ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు.
జనసేన పొత్తులో ఉన్న టీడీపీ అభ్యర్థి ఎంపికపై తీవ్ర కసరత్తు చేస్తోంది. చంద్రబాబు సొంత జిల్లాలో ఉన్న చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ రెండుసార్లు మాత్రమే గెలిచింది. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే చిత్తూరులో మరోసారి వైసీపీ జెండా ఎగరడం ఖాయమని కనిపిస్తోంది. మొత్తంగా చంద్రబాబు సొంత జిల్లాలో వైసీపీ ప్రభంజనం మరోసారి కొనసాగడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు జోస్యం చెబుతున్నారు.
Please subscribe dot news.